అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు రెండు వందల అరవై ఆరవ ఎపిసోడు. మొత్తం రెండు వందల అరవై ఏడు రోజులుగా చేస్తున్నాం. మధ్యలో ఒక రోజు నేను అరెస్ట్ అయిన రోజు చేయలేదు. సో ఇవాళ రెండు వందల అరవై ఆరవ ఎపిసోడ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇంకా కూడా సర్వనాశనం కావాలని కోరుకుంటున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద సంస్థల్లో ఈరోజు ఎటువంటి వార్తల్ని రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించారో ఒక్కసారి చూద్దాం. నిన్న అటల్ బిహారీ వాజ్పేయి గారి పుట్టినరోజు సందర్భంగా, ఆయన జయంతి సందర్భంగా నిన్న పదిహేను అడుగుల వాజ్పేయి విగ్రహాన్ని ఇక్కడ అమరావతిలో వెంకటాయపాలెంలో అటల్జీ స్మృతివనం అని పెట్టి అక్కడ ఏర్పాటు చేశారు. అటల్ మోడీ సుపరిపాలన యాత్రని ఇది రాష్ట్రంలో చేస్తున్నట్టున్నారు బీజేపీ వాళ్ళు. దానిలో భాగంగా నిన్న కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఆ విగ్రహాన్ని ఆవిష్కరించారు. దానిలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి చిల్లర మాటలు. ఎందుకు చిల్లర మాటలు అంటున్నానంటే అతను మాట్లాడే ఎప్పుడు చిల్లర మాటలే కాబట్టి చిల్లర మాటలని అంటాం, లేదా ఉన్మాదకరంగా మాట్లాడతాడు. అవి అలాంటి వ్యాఖ్యలు నిన్న కూడా చేశాడు. చిల్లర వ్యక్తులతో రాజకీయాలు చేయాల్సి రావటం బాధగా ఉంది. కొందరు నాయకులు స్ఫూర్తినిస్తారు, మరికొందరు దేశం కోసం బతుకుతారు, ఇంకొందరు స్వార్థం కోసమే బతుకుతారని జగన్ ఉద్దేశించి చంద్రబాబు మాట్లాడారు. చంద్రబాబు వ్యాఖ్యానించారు. పీపీపీ విధానంలో ఈ దేశం అభివృద్ధి చెందుతుందని ఆలోచించి సంపద సృష్టికి దోహదపడ్డ వ్యక్తి వాజ్పేయి. అలాంటి పీపీపీ ద్వారా ముప్పై ఏళ్ళుగా సంపద సృష్టిస్తుంటే ఇప్పుడు ఏమీ తెలియని నాయకులు విమర్శిస్తున్నారు. వైద్య కళాశాలలో ఆసుపత్రులు నిర్మించి మెరుగైన సేవలు అందించాలని, సంపద సృష్టించి ఉద్యోగాలు కల్పించేందుకు పీపీపీ వైబిలిటీ మోడల్ తెస్తే దాన్ని వక్రీకరిస్తూ ప్రైవేటుకు అప్పగిస్తున్నారని ప్రచారం చేస్తున్నారు. మీరు కాలేజీలు కడితే మేము జైల్లో పెడతామని బెదిరిస్తున్నారు. వాజ్పేయి లాంటి ఉన్నత వ్యక్తులతో రాజకీయం చేసిన నేను ఇప్పుడు చిల్లర వ్యక్తులతో రాజకీయాలు చేయాల్సి రావటం బాధగా ఉంది. ఎవడు చిల్లర వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు? మీకంటే చిల్లరతనంగా లేఖీతనంగా రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎవడన్నా ఉన్నాడా? చిల్లర రాజకీయాలు మీరు చేసింది. పిల్లనిచ్చినటువంటి సొంత మామ మీద అధికారం కోసం చెప్పులు వేయించినటువంటి చిల్లర వ్యక్తి నువ్వు కాదా? ఇంతకంటే చిల్లర రాజకీయాలు ఎవడన్నా చేశాడు ఈ దేశంలో? జయప్రదంగా ఆ పార్టీని లాక్కున్నావే చిల్లర వ్యవహారాలు చేసి. ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నావా? బతికుండగానే రామారావు గారి మీద నగ్నంగా కార్టూన్లు వేయించి ఏదైతే నువ్వు ఈనాడులో రాయించినటువంటి రోత రాతలు, రోత కార్టూన్లు మర్చిపోయారా? నువ్వు చేసినటువంటి చిల్లర రాజకీయం, నీ చిల్లర రాజకీయం. నరేంద్ర మోడీ గారిని టెర్రరిస్ట్ అంటావు, మళ్ళీ అదే నోటితో నరేంద్ర మోడీ గారిని పొగుడుతావు. చిల్లర రాజకీయం కాదా ఇది? సోనియా గాంధీని ఇటలీ దెయ్యం అన్నావు, ఇండియాకి దేవత అన్నావు, మళ్ళీ నువ్వే. నీది మామూలు నోరు కాదు కదా, చిల్లర రాజకీయాలకి ఇది కదా నిదర్శనం. అమిత్ షా గారు ఫ్యామిలీతో వస్తే తిరుపతి రాళ్ళేయించావు నీ చిల్లర చేష్టలు నువ్వు. నల్ల బెలూన్లు వదిలి నిరసన వ్యక్తం చేయించి నరేంద్ర మోడీ గో బ్యాక్ అని నినాదాలు ఇప్పించావు. చిల్లర వ్యక్తివి, చిల్లర రాజకీయాలు. నరేంద్ర మోడీ గారి భార్యని సాక్షాత్తు అసెంబ్లీలో తిట్టించి, బయట తిట్టించి, నువ్వు భార్యనే చూసుకోలేనాడు ఈ దేశాన్ని ఏం చూస్తావని చెప్పి ఏదైతే చిల్లర మాటలో చిల్లర రాజకీయాలు నువ్వు కాదా మాట్లాడింది? మీరు బతికుండగానే మనుషుల్ని చంపుకు తినేటటువంటి చిల్లర రాతలు చిల్లర చేష్టలతో మీ తెలుగుదేశం పార్టీ వ్యవహరించినటువంటి తీరుని మర్చిపోయావు నువ్వు. చిల్లర రాజకీయాలకు ఆద్యుడు నువ్వు, చిల్లర రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వు. చిల్లర రాజకీయం అంటేనే care of address Telugu Desam party. Tirumala లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి మనిషి అనేవాడు ఎవడన్నా మాట్లాడతాడా? ఉన్మాదకరమైనటువంటి రీతిలో మాట్లాడినటువంటి నీది చిల్లర పార్టీ కాదు, ఉన్మాదకరమైనటువంటి పార్టీ, ఉన్మాదకరమైనటువంటి వ్యక్తులు మీరు. మొన్నటికి మొన్న కూడా చూస్తే ఏదైతే కదిరిలో జనసేన కార్యకర్తని బలి చేశారు కదా మీ రాజకీయాల కోసం, వైసీపీ కార్యకర్త అని చెప్పి రోడ్డు మీద కొట్టి తీసుకొని వెళ్ళి బలి చేసింది మీరు కాదా మీ చిల్లర రాజకీయాల కోసం? ఓటుకు నోటు, ఏదైతే సీటుకు నోటు మీ గుర్తుండే ఉంటుంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోసం తెలంగాణలో ఐదు కోట్లు పెట్టి ఎమ్మెల్సీని కొనుగోలు చేయడం కోసం బ్రీఫ్డ్ మీ ఓటుకు నోటు చిల్లర రాజకీయాలు చేసింది ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు కదా. మొన్న మీ కొలికపూడి శ్రీనివాస్ చెప్పాడు మీ ఎమ్మెల్యే, నేనైతే నా సీటు కోసం డబ్బులు ఇచ్చానని చెప్పి. సీటుకు నోటు, ఓటుకి నోటు, ఇంతకంటే చిల్లర రాజకీయాలు ఏమైనా ఉంటాయా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని సంతలో పశువుల్లాగా కొని నలుగురికి మంత్రి పదవులు ఇచ్చి నువ్వు చేసినటువంటి చిల్లర రాజకీయం, మహిళల మీద మీరు చేసినటువంటి చిల్లర ప్రచారం, దుష్ప్రచారం, రోజా గారి మీద కావచ్చు, లక్ష్మీపార్వతి గారి మీద కావచ్చు, సాక్షాత్తు భారతమ్మ మీద కూడా మీరు చేసినటువంటి దుష్ప్రచారం, ఇంతకంటే చిల్లర రాజకీయాలు మనిషిని ఎవడెవడన్నా చేస్తాడా? నీ జూనియర్ ఎన్టీఆర్ తల్లిని అంటే నందమూరి తారక రామారావు గారి కోడల్ని మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే చేత తిట్టించావే, చిల్లర తనం ఇది కాదా? ఇంతకంటే లేఖీతనం, ఇంతకంటే లేఖీ పాలిటిక్స్ ఏమన్నా ఉంటాయా? నీలాంటాడితో ఈరోజు రాజకీయాలు చేయటం అనేది నిజంగా చిల్లరతనం. నువ్వు నిజంగా నీలాంటాడు ఈ రాజకీయాల్లో పనికిరాడు. ఎప్పుడైతే ఈ తెలుగుదేశం పార్టీ పోద్దో రాష్ట్రానికి పట్టినటువంటి శాశ్వత శని వదిలిపోద్ది. మీరంతా చిల్లర రాజకీయాలు చేసి పవన్ కళ్యాణ్ తల్లిని తిట్టించింది ఎవరు? చిల్లర రాజకీయం కదా. అతనికంటే బుద్ధి జ్ఞానం లేదనుకోండి, ఆయన మీతోనే మీ సంకనెక్కుతాడు. ఉన్న వాస్తవం తెలియాలి కదా. గీతాంజలి అనేటటువంటి వివాహితని ఏదైతే ఆమెని రైలు కింద పడి చనిపోయేటట్టుగా చేసినటువంటి దుర్మార్గకరమైనటువంటి ఉన్మాదకరమైనటువంటి రాజకీయాలు చేసిన మీరు మాట్లాడుతూ ఉన్నారా? ఏంటి పీపీపీ అనేది సరైన విధానమా? ఏంటి కేంద్ర ప్రభుత్వం చెప్పేసిందా? ఏడ చెప్పింది? కేంద్ర ప్రభుత్వం చెప్తే పీపీపీ సరైందని పిడుగురాళ్ళ ప్రభుత్వం మెడికల్ కాలేజ్ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది, మరి దాన్ని ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు పీపీపీలో ప్రైవేట్ వాళ్ళకి? మరి మీరు ఎందుకు ఇచ్చారు? పీపీపీ సరైందైతే మరి అమరావతిలో ఇప్పటికే నలభై ఏడు వేల కోట్ల రూపాయల అప్పులు ఎందుకు తెచ్చావు చంద్రబాబు నాయుడు గారు? అదేవిధంగా ఇంకొక యాభై వేల కోట్ల రూపాయల అప్పులు అంటే మొత్తం లక్ష కోట్ల అప్పులతో మరి ఎందుకు అమరావతిని కట్టడం? పీపీపీ సరైందైతే, పీపీపీలో సంపద సృష్టించేదైతే మరి అమరావతిని పీపీపీకి ఇచ్చేయాలి కదా.
అది మరి సంపద సృష్టించింది ప్రైవేట్ వాళ్ళు అయితే బాగా బ్రహ్మాండంగా చేస్తారు కదా. నువ్వు ప్రభుత్వం సరిగ్గా కట్టలేవంటున్నావు కాలేజీలు, ప్రభుత్వం అయితే కట్టలేదు చేత కాదు, ప్రైవేట్ వాళ్ళు అయితే బాగా కడతారంటున్నారు. మరి అమరావతి కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు బ్రహ్మాండంగా కడతారు కదా. ప్రభుత్వానికి ఎందుకు, ప్రభుత్వం ఎందుకు దాన్ని పర్యవేక్షించడం, ప్రభుత్వం ఎందుకు అప్పులు తేవటం? డైరెక్ట్గా డైరెక్ట్ సంపద సృష్టించేస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా. కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఏంటి, మీరు చేస్తుంది ఏంటి? పీపీపీ అనే విధానం ఎప్పుడు ఇమ్మంది? కొత్తగా ఎవడైనా ప్రైవేటు వాళ్ళు ఏదైనా కాలేజీలో ఇంకోటో కడతానంటే ప్రభుత్వాన్ని ఇన్వాల్వ్ కామని చెప్పింది. ప్రభుత్వాన్ని అప్పుడు రాయితీలు ఇమ్మంది. ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీని పీపీపీలో ప్రైవేట్ వాళ్ళకి అరవై ఆరు సంవత్సరాల పాటు ఇచ్చేయమని చెప్పలా. ఉన్న ప్రభుత్వ కాలేజీల్ని ఏదైతే ప్రభుత్వ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి ఇమ్మని, ఎకరం వంద రూపాయలకి ఇచ్చేయమని, అదేవిధంగా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి మళ్ళీ ప్రభుత్వమే శాలరీ ఇమ్మని ఎక్కడా చెప్పలా. ఇది ఇంకా మీరు ప్రజలను మభ్యపెట్టమాకండి. కోటి సంతకాలు అంటే దాదాపు కోటి కుటుంబాలు మొన్న మీకు వ్యతిరేకంగా ఏదైతే సంతకాలు పెడితే ఈరోజు దాన్ని కవర్ చేయటం కోసం ఈ సత్యకుమార్ యాదవ్, అదే ఈవీఎం మంత్రి, ఆయనకు బోర్డర్లు తెలియవు ఆ నియోజకవర్గం. సో ఇవన్నీ ఇప్పుడు వచ్చి మళ్ళీ చిల్లర మాటలు, చిల్లర కథలు. ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటుకి ఇవ్వటాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు ఎవరైనా. మీరు మీ రాజకీయ మీ రాజకీయ సౌలభ్యం కోసమో, లేదంటే మీ మీ డబ్బుల కోసం, ఇంకో దానికోసమో, డబ్బులే రాజకీయంగా దీంట్లో క్లియర్గా మీకు ఇప్పుడు అరవై ఆరేళ్ల పాటు డబ్బులు వస్తాయి ప్రతి సంవత్సరం. అది బంగారు బాతుగుడ్లాగా మీకు ఏదైతే డబ్బులు వస్తాయి ప్రైవేట్కి ఇస్తే. అందుకని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్, ఇది ఇది మామూలు స్కామ్ కాదు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం అనేది. అరవై ఆరేళ్ల దోపిడీకి స్కామ్ ఇది. ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు. హాస్పిటల్ పేరుతో దోపిడీ, మెడికల్ కాలేజ్ పేరుతో దోపిడీ, ఏ ఏ ఎన్ని రకాల దోపిడీలు తెరలేపచ్చో చూడండి. ఆ దోపిడీకి తెరలేపాడు చంద్రబాబు నాయుడు గారు. అందుకని అవతల వాళ్ళని చిల్లరా గిల్లరా అని చెప్పి చిల్లర మాటలు మాట్లాడుతున్నాడు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇది మనమిత్ర మనకు తెలియదని చెప్పి ప్రభుత్వ సర్వేలో చెప్పారంట. వాట్సాప్ గవర్నెన్స్ వాడితే డబ్బు పోతుందేమో ముప్పై రెండు శాతం మందిలో కనిపించిన భయం. స్మార్ట్ ఫోన్లు లేవన్న వారు ముప్పై శాతం మంది, వినియోగించింది ఇరవై శాతం మంది. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన వాట్సాప్ గవర్నెన్స్ ఒకటి ఉంటుందని ప్రజల్లో చాలామందికి ఇప్పటికీ తెలియదు. వాట్సాప్ గవర్నెన్స్ అనేది వీళ్ళేం ప్రవేశపెట్టింది కాదు, అది అంతకుముందు నుంచే ఉంది వాట్సాప్ గవర్నెన్స్ అనేది. ఇదేదో ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టినట్టుగా ఇదే ఈ సెల్ఫ్ డబ్బా కొట్టుకొని అన్నిటికీ. So WhatsApp governance Jaganmohan Reddy గారు ఉన్నప్పటి నుంచే ఉంది. కాకపోతే మీరున్నప్పుడు సరిగ్గా ఉపయోగంలోకి రావట్లేదు ఇదని చెప్పి ప్రజలు చెబుతున్నట్టుగా సర్వే ఇప్పుడు రిపోర్టు. రెండు వందల రకాల సేవలు చిటికలు అందుబాటులోకి తెచ్చారంట. చిటికలు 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 వేయండి. రెండు వందల సేవలు అందుబాటులోకి వచ్చినాయి అంటే చిటికలు. నవ్వుతాడు ఎవడన్నా, సిగ్గన్నా ఉండాలి కదా రాయటానికి. అరవై ఎనిమిది శాతం మంది అసలు మనమిత్ర అనేది ఒకటి ఉందని తమకు తెలియదని చెప్పారంట. ఎనభై శాతం మంది మేము దాన్ని వాడలేదని చెప్పారంట. వాట్సాప్ గవర్నెన్స్ పై ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఈ సర్వే నిర్వహించారు. ఈ ఏడాది జనవరిలో ఈ పథకం ప్రారంభిస్తే టెన్త్ ఇంటర్ ఫలితాలు వాళ్ళు మాత్రం ఉపయోగించుకున్నారంట. మిగిలిన ఎవరికి ఈ పథకం తెలియదంట. మరి చంద్రబాబు నాయుడు గారే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సేవలన్నీ అందించేశామని చెబుతున్నాడు. ఏడేమో వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఏందో తెలియదని చెబుతున్నారంట ప్రజలు.
ఇది వందకు అరవై ఎనిమిది మంది అసలు అదేందో తెలియదు, ఎనభై మంది మేము వాడలేదు. కానీ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలందరికీ సేవలు అందించేశాం. మామూలు డబ్బా కాదు ఇది, మామూలు డప్పు కాదు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు కొట్టండి డప్పు. తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా ఆ T V five channel owner B R Naidu వచ్చిన తర్వాత పవిత్రత పూర్తిగా దెబ్బతినిపోతుందనేది మనకి ప్రతి సందర్భంలో కనపడింది. అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో గోవులు చనిపోవటం, తిరుమల లడ్డులు జంతువులకు అని ప్రచారం చేయటం, మళ్ళీ పరకామని నీ ఇప్పుడు మొన్నేమో పట్టు వస్త్రాలని ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది దుష్ప్రచారము, అన్యమత ప్రచారాలు, రింగులు, అక్కడే గుడ్డు బిర్యానీలు, ఇన్ని రకాలు జరుగుతూ ఉన్నా మొన్న లాస్ట్ సంబంధించినటువంటి పోయిన ఏడాది అంటే గత ఏడాది వైకుంఠ ఏకాదశి అప్పుడు ఆరుగురు చనిపోవటం తొక్కిసలాట. ఈసారి కూడా వీళ్ళ తీరులో మార్పు రాల. ఎంత జాగ్రత్తగా వ్యవహరించాలి. నిన్న కూడా చూస్తే ఇక్కడ చూడండి, శ్రీవాణి టికెట్ల కోసం తిరుమలలో భక్తుల నిరసన, అన్నమయ్య భవనం ముందు రోడ్డుపై బైఠాయింపు, ముందుగానే టిక్ టోకెన్లు ఎలా ఇస్తారంటూ నిలదీత, రేపటి నుంచి మూడు రోజుల పాటు ఆఫ్లైన్ కోటా రద్దు, ప్రకటించిన సమయానికంటే ముందే టికెట్లు ఎలా ఇస్తారంటూ అధికారులు సిబ్బంది నిలదీశారు. అమ్ముకొని ఉంటారు ఏముంది. ప్రస్తుతం శ్రీవాణి ట్రస్ట్కి విరాళాలు ఇచ్చే దాతలకు ఆన్లైన్ ద్వారా ఐదు వందల టికెట్లు కేటాయిస్తున్నారు. ఇక కరెంట్ బుకింగ్ కోటాలో ఎయిర్పోర్ట్లో రెండు వందలు, తిరుమలలో అన్నమయ్య వంద కౌంటర్ వద్ద ఎనిమిది వందల టికెట్లు జారీ చేస్తున్నారు. వీరిని సాయంత్రం నాలుగున్నర గంటలకు దర్శనానికి అనుమతిస్తారు. సాధారణంగా తిరుమలలోని కౌంటర్లో ఉదయం ఆరు గంటల నుంచి టికెట్లు జారీ చేస్తారు అని రాశారు కదా. ఇక్కడ రాసి తమ పరిస్థితి ఏంటంటూ అన్నమయ్య భవనం అన్నమయ్య భవనం ముందున్న రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు, విజిలెన్స్ అధికారులు ఘటనా ప్రాంతాన్ని చేరుకుని భక్తులను నచ్చజెప్పి పంపించారు. ఇంకోటి, దర్శన టోకెన్ల క్యూ లైన్లో స్వల్ప తోపులాట. మొత్తం మీరు మ్యాటర్ చదివితే అర్థమైంది. లాఠీతో తట్టి ముందుకు పంపిన భద్రతా సిబ్బంది. కొట్టలేదంట, లాఠీతో తట్టారంట అంతే. లాఠీతో కొట్టలా, తట్టారు. నమ్మాలి మీరు. భక్తులపై లాఠీ చార్జ్ జరగలేదు, వదంతులు నమ్మొద్దు. తప్పుడు సమాచారం ప్రచారం చేస్తే చర్యలు. ఇప్పుడు మన లాఠీ చార్జ్ జరిగిందన్నాం అనుకోండి, కేసులు పెడతారంట, అంటే బెదిరింపు. ఇక్కడ మీరే చూడండి, మ్యాటర్ చూస్తే అర్థమైద్ది. ఏదైతే శ్రీవారి మెట్ల మార్గంలో కాలినడకన వచ్చే భక్తులకు దివ్య దర్శనం టోకెన్లు జారీ చేస్తున్న క్రమంలో అందరూ ఆ క్యూలో పరుగులు తీశారు. ఆ క్రమంలో స్వల్ప తోపులాట జరిగింది. కొంతమంది భక్తులు క్యూ లైన్లోకి వెళ్తూ కింద పడ్డారు. రద్దీని క్రమబద్ధీకరిస్తున్న కొంతమంది భద్రతా సిబ్బంది క్యూ లైన్లోకి ప్రవేశించి భక్తుల మధ్య తోపులాటను అరికట్టేందుకు ప్రయత్నించారు. ఓ విజిలెన్స్ హోంగార్డ్ లాఠీతో ఫెన్సింగ్ను కొట్టడం, భక్తుల్ని తట్టి ముందుకు పంపడం తీవ్ర విమర్శలకు దారితీసింది. భక్తుల్ని లాఠీతో అలా అంటే తన్నినట్టు కాదంట, టట్ ఏంది తట్టడం అంట, లాఠీతో తట్టడం అంట, లాఠీ చార్జ్ చేయడం కాదంట. మళ్ళీ ఇక్కడ తీవ్ర విమర్శలకు దారితీసింది. అది మేము మేమైనా మాట్లాడితే మా మీద చర్యలు తీసుకుంటాం. లాఠీ చార్జ్ జరగల ఎస్పీ, లాఠీతో తట్టారు అంతే, అంతే కదా ఎస్పీ గారు. లాఠీతో తన్నలా తట్టారు, ఇట్ట ఇట్ట టాన్ ఇచ్చారు అంతే కదా. ఇది ఇప్పుడు సనాతన అనోపాలిటిక్ సనాతన హిందూ డూమ్ డాష్ అంటాడు కదా వచ్చి, ఎక్కడ కిష్ట కిదరై మాదాపూర్, అదే మాదాపూర్లో ఉన్నారా చెప్పాలి కదా. భీమవరం డిఎస్పీ జయసూర్యపై బదిలీ వేటు, హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయాలని ఆదేశం, వివాదాల్లో తలదూరుస్తున్నారని ఆరోపణలు, పవన్ కళ్యాణ్కు బాధితుల ఫిర్యాదులు, వాటితో ఎస్పీతో మాట్లాడిన ఉప ముఖ్యమంత్రి డిఎస్పీగా రఘువీర్ రఘువీర్ విష్ణుని నియమించారు. జయసూర్య సారీ జయసూర్యను ప్రత్యేకంగా బదిలీ చేసి ఎక్కడ పోస్టింగ్ ఇవ్వకపోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. వాస్తవానికి ఆయన వ్యవహార శైలి వివాదాస్పదమైంది. ఇటీవల జయసూర్య కాలికి గాయమైంది. కొద్ది రోజుల క్రితం సెలవు పెట్టారు. గడిచిన ముప్పై రోజుల నుంచి సారీ ఇరవై రోజుల నుంచి లీవ్లోనే ఉన్నారు. ప్రభుత్వం విచారణకు ఆదేశించిన తరుణంలో డీఎస్పీకి డిప్యూటీ సీఎం రఘురామకృష్ణరాజు మద్దతు తెలిపారు. మంచి వ్యక్తి అని కితాబు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ అన్ని శాఖల్లోనూ జోక్యం చేసుకుంటున్నారని పరోక్ష వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈగోని సాటిస్ఫై చేశారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ ఈగోని సాటిస్ఫై చేశారు. మరి ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఈగో ఏమైంది? ఏం మిస్టర్ రచ్చబండ రఘురామకృష్ణరాజు గారు, మొన్న మీ మీద బ్యాంకులకు ఏదైతే బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టారనే దాని మీద సిబిఐ ఇప్పుడు విచారణ జరగకపోతుంటే ఒక్క తెలుగుదేశం వాళ్ళు కూడా మీకు మద్దతుగా మాట్లాడాల. ఇప్పుడు మీరేమో మంచి వ్యక్తిని కితాబు ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో మంచి వ్యక్తిని మీరు కితాబు ఇచ్చినటువంటి డిఎస్పీని ఇప్పుడు చూస్తే ఏదైతే అతన్ని సస్పెండ్ చేసి అక్కడి నుంచి అతని మీద బదిలీ వేటేసి హెడ్ క్వార్టర్స్ పంపించారు. ఎక్కడ పోస్టింగ్ ఇవ్వాల, సస్పెండ్గా చేయాల్సింది మామూలుగా అయితే ఆయన మరి బదిలీ ఎక్కడ పోస్టింగ్ ఇవ్వకుండా బదిలీ చేయటం ఏంటి? మరి సస్పెండ్ ఎందుకు చేయలేదు? బదిలీ చేశారు. ఆయన విధుల నుంచి తొలగించేలా పూర్తిగా హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమని చెప్పారు అంతే. మరి ఎందుకు చేయలేదు మీరు? సో ఇదేంటంటే అవతల రఘురామకృష్ణరాజు గారు, మరి మీరు ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఇతను మంచోడు అయితే మరి ఎందుకు ఇది చేశారు? మీరు మంచోడని అందుకని అందుకే ఎందుకు వెనకేసుకొచ్చారు? ఇప్పుడు రఘురామకృష్ణరాజు పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. మరి ఇతన్ని హెడ్ క్వార్టర్స్కి బదిలీ చేయడం ఏంటి అంటే నాలుగు రోజుల తర్వాత పోస్టింగ్ ఇస్తారు ఇంకో చోట. అంటే ఇక్కడ ఇక్కడ ఏది ఇక్కడ సెటిల్మెంట్లు చేసి ఇక్కడ ప్రైవేట్ సెటిల్మెంట్లు ఇక్కడ వివాదాల్లో ఉన్న అతను వేరే చోటకు పంపించేస్తారా? తర్వాత ఇప్పుడు హెడ్ క్వార్టర్కి పంపించి సమాధానం చెప్పాలి మీరు దీనికి. ఇలా ఉంటాయి వీళ్ళ తీరు, వీళ్ళ తంతు.